Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు స్కూలుకు వెళ్ళే విద్యార్థులకు తల్లికి వందనం పథకం కింద, అంటే మనకి ఇదివరకు ఏపీలో అమ్మఒడి పథకం ఉండేది కదా, సో ఇప్పుడు దాన్ని తల్లికి వందనం పథకం కింద అయితే కనుక పేరైతే మార్పు చేయడం జరిగింది. సో ఈ యొక్క విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి 15,000 రూపాయల చొప్పున అయితే జమ అయితే చేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, సో ఎవరెవరు అర్హులు అవుతారు, సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అప్లై చేసుకోవడానికి, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అది సపోర్టివ్గా ఉంటుంది. అలాగే వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో మనకు బడికి వెళ్ళే పిల్లలందరికీ తల్లికి వందనం పథకం కింద, అంటే మనకు ఏపీలో ఇదివరకు అమ్మఒడి పథకం ఉండేది కదా, సో ఇప్పుడు దాన్ని అయితే కనుక తల్లికి వందనం పథకం కింద అయితే కనుక పేరైతే మార్పు చేయడం జరిగింది. సో ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి నారా లోకేష్ గారు కూడా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే చెప్పడం జరిగిందనమాట. అందులో భాగంగానే సో మనకి ఇప్పుడు స్కూలుకు వెళ్ళే విద్యార్థులు ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి గాను, అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఈ రకంగా డబ్బులు అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క తల్లికి వందనం పథకం కూడా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకైతే కనుక ఈ పథకం అయితే వర్తింపజేయడం జరుగుతుందన్నమాట. సో అన్ని కేటగిరీ వాళ్ళకైతే కనుక ఈ పథకం అనేది అయితే వర్తింపజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఖచ్చితమైన రూల్ ఏంటంటే ఈసారి అటెండెన్స్ అనేది ఖచ్చితంగా 75% అనేది అయితే ఉండాలని చెప్పేసి అయితే కనుక మనకు ఇదివరకు అయితే కనుక కొత్త రూల్స్ అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకైతే కనుక ఈ పథకం అనేది అయితే వర్తింప చేయడం జరుగుతుంది. అంటే మీరు ఎక్కడ చదివినా కూడా ఈ పథకం అనేది అయితే కనుక మీకు రావడం జరుగుతుంది అనమాట. అందులో భాగంగానే ఈ పథకానికి సంబంధించి త్వరలోనే విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే గతంలో చూసుకున్నట్లయితే మనకు అమ్మఒడి పథకం ఉండేది, దానికి సంబంధించి స్టార్టింగ్ 15,000 ఇచ్చారు, మళ్ళీ దాన్ని 13,000కు తగ్గింపు చేశారు. సో అట్లా కాకుండా ఈసారి ప్రాపర్ గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేసి, సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం పెట్టాలి ఏం పెట్టకూడదు అని చెప్పేసి దాని మీద అయితే ఒక సర్వే అయితే చేస్తున్నారు. సో దాన్ని త్వరలోనే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో అందువల్ల అయితే కనుక ఈసారి మనకు ఏ ఏ రూల్స్ పెట్టాలి, ఎవరెవరు అర్హులుగా గుర్తించాలి, సో అనేది అయితే కనుక మనకు ఇంకా అధ్యయనం అయితే చేస్తున్నారనమాట. అందువల్ల కొంచెం లేట్ అవుతుంది ఈ పథకాన్ని అనేది అయితే కనుక ప్రారంభించడానికి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో త్వరలోనే లాంచ్ అయితే చేయబోతున్నారు ఈ పథకాన్ని అయితే కనుక. ఇక అందులో భాగంగానే మనకు ఈ యొక్క విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక ఈ యొక్క 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈ పథకానికి సంబంధించి మనకు ఎవరెవరు అర్హులు అవుతారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు 1 నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థులు అర్హులవుతారు. అదేవిధంగా 75% అటెండెన్స్ అనేది అయితే ఉండాలి. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు అనేది అయితే కనుక కలిగి ఉండాలి. ఇక ఆ యొక్క లబ్ధిదారులకు సంబంధించి ఆధార్ కార్డు అనేది అయితే కనుక కలిగి ఉండాలి, తల్లికి కలిగి ఉండాలి, పిల్లవాడికి కలిగి ఉండాలన్నమాట. సో ఇద్దరికైతే కనుక ఆ యొక్క ఆధార్ కార్డ్స్ అయితే అనేది కలిగి ఉండాలి. ఇక క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే అడుగుతారనమాట ఈ పథకానికి సంబంధించి. ఇక బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీకు డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి జంప్ చేస్తారు కాబట్టి సో మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి NPCI అనేది కూడా అయితే కనుక లింక్ అయి ఉండాలన్నమాట. సో ఇట్లా మనకు డాక్యుమెంట్స్ అనేది అయితే కనుక అడగడం జరుగుతుంది అనమాట. సో మనకు దీనికి సంబంధించి కొత్త గైడ్ లైన్స్ విడుదల చేస్తారు. అంటే ఇదివరకు ఏపీలో మనకు 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది అయితే ఉండే అనమాట. అంటే ఏంటంటే కనుక ట్యాక్స్ అనేది పే చేసి ఉండకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది ఉండకూడదు, గవర్నమెంట్ పెన్షన్ అనేది తీసుకొని ఉండకూడదు, అలాగే మనకు 4 వీలర్ అనేది ఉండకూడదు, 300 యూనిట్స్ కంటే ఎక్కువ కరెంట్ అనేది అయితే యూజ్ చేసుకొని ఉండకూడదు, అదే విధంగా ల్యాండ్ అనేది గవర్నమెంట్ చెప్పిన షరతులకు తగ్గట్టుగా ఉండాలని చెప్పి కొన్ని రూల్స్ అయితే ఉండేవి. సో ఈసారి అలాంటి రూల్స్లో కొన్ని కొత్త అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో త్వరలోనే మనకు విధి విధానాలు, అర్హతలు అయితే విడుదలైతే చేయబోతున్నారు. అలాగే మనకి ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక దీని అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయబోతున్నారనమాట. సో మనకి ఆగస్టు నెలలో దీనికి సంబంధించిన అఫీషియల్ గైడ్ లైన్స్ అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో తర్వాత మళ్ళీ మనకు ఎప్పుడు డబ్బులు జమ చేస్తారనేది అయితే కనుక చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఈ పథకానికి మనం అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అర్హత సాధించిన వాళ్ళకైతే కనుక ఎలిజిబుల్ లిస్ట్ అయితే విడుదల చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ మనకు డబ్బులు ఎప్పుడు జమ చేస్తే అనేది అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా ఈ ఆగస్టు నెలలో అయితే కనుక మనకు అన్ని అప్డేట్స్ అయితే కనుక ఈ పథకానికి సంబంధించి రాబోతున్నాయన్నమాట. సో ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.